ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదరం వందే శివం శంకరం. శివాయ గురవే నమః. ఓం నమః శివాయ. ప్రేక్షకులందరూ కూడా శుభస్వాగతం. నేను మీ HARIHARA శర్మ. మాస శివరాత్రి, మహాశివరాత్రి ఈ రెండింటికి కూడా వ్యత్యాసం ఏమిటి? అసలు మాస శివరాత్రి రోజు ఏ విధమైనటువంటి ఆరాధన చేయాలి, మహాశివరాత్రి రోజు ఏ విధమైనటువంటి ఆరాధన చేయాలి, అసలు ఈరోజు ఏ దేవతారాధన చేయాలి? అందరికి కూడా తెలిసిందే శివారాధన. అసలు ఈ రెండిట్లో వ్యత్యాసం ఏమిటి అంటే కనుక, మన తెలుగు మాసాల్లో కూడా మనం చూసుకుంటే కనుక ప్రతి మాసంలో కూడా అమావాస్య వెళ్ళిపోయిన తర్వాత కొత్త మాసం ప్రారంభమవుతుంది. ఆ అమావాస్యకు ముందు వచ్చేటువంటి త్రయోదశి పొద్దునంతా ఉండి ప్రదోషకాల వేళ చతుర్దశి ఉన్నటువంటి సమయాన్ని మాస శివరాత్రిగా పిలుస్తారు. ఈ మాస శివరాత్రి రోజు ఏమిటయ్యా విశిష్టత అంటే కనుక, పార్వతీ పరమేశ్వరులందరూ కూడా ముక్కోటి మంది దేవతలందరూ కూడా కైలాసానికి చేరుకున్న సమయంలో పార్వతీ పరమేశ్వరులిద్దరు కూడా ఆనంద తాండవాన్ని చేసి భస్మసింహాసనం మీద నందీశ్వరుడి మీద ఇద్దరు కూడా ఆసీనులై ఉండి దేవతలను, ఋషులను, మానవులందరినీ కూడాను త్వరగా అనుగ్రహించేటువంటి కాలాన్ని మాస శివరాత్రి ఘడియలు మహాప్రదోషము అంటారు. మామూలుగా శివుడి యొక్క ఆరాధనలో ప్రదోషము అనేటువంటి దానికి చాలా విశిష్టమైనటువంటి స్థానం ఉంది. ఈ ప్రదోష ఘడియలు అనేటువంటివి సుమారుగా చెప్పాలంటే కనుక 5:50 నుంచి 7, 7:15 మధ్యలో ఉండేటువంటి కాలాన్ని ప్రదోషము అంటారు. ఈ కాలంలోనూ ప్రతి ఒక్క సాయంకాల వేళ, ప్రదోషకాల వేళ సమస్త భూతాదులు, దేవతలు, ఋషులు అందరూ కూడాను ఆ పార్వతీ పరమేశ్వరుడు, లోక పితృమాతృలైనటువంటి పార్వతీ పరమేశ్వరుని అర్చిస్తూ ఉంటారు. అందుకనే శివాలయానికి పొద్దున పూట కన్నా ప్రదోషకాల వేళ వెళ్తే స్వామివారిని దర్శిస్తే చాలా విశేషం అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అలా స్వామివారికి ఎన్నో ప్రదోషాలు ఉన్నా సరే ప్రతి నెలలో కూడా ఒక మహాప్రదోషం ఉంటుంది. అంటే ప్రదోషాలన్నిటికన్నా ఉత్తమమైనటువంటి ప్రదోషము అంటారు. దాన్నే మహాప్రదోషమని, మాస శివరాత్రి అని పిలుస్తారు. ఈరోజు స్వామివారిని దర్శించడం, ఆ ప్రదోషకాల వేళ స్వామివారిని అర్చించడం, అభిషేకించడం, అభిషేక ప్రియో శివ కాబట్టి అభిషేకించడం కూడా ఈ సమయంలో అత్యంత వైశిష్ట్యదాయకమైనటువంటిదిగా మనకి శాస్త్రములన్నీ కూడా చెప్తూ ఉన్నాయి. అయితే ఇలా మాస శివరాత్రిని ప్రతి నెలలో కూడా మనం పురస్కరించుకుంటూ ప్రతి మాసానికి కూడా ఒక అధిపతి అయినటువంటి మాసం ఉంటుంది కదా.
అలాగే ఈ యొక్క మాస శివరాత్రులన్నిటికి కూడాను ఒక ఉత్తమమైనటువంటి స్థానం. అసలు ఇక్కడ ప్రారంభమైంది ఎక్కడ ఈ మాస శివరాత్రులు ఈ సంవత్సరంలో అంటే కనుక మాఘమాసంలో వచ్చేటువంటి కృష్ణపక్ష చతుర్దశి ప్రదోషకాల వేళ పరమేశ్వరుడు భూలోకం మీద లింగ రూపంలో ఆవిర్భావం చెందినారు అని చెప్పేసి మనకి అనేక విధములైనటువంటి పురాణాల్లో కూడాను సుస్పష్టంగా దీని గురించి తెలియజేశారు. అలా లింగోద్భవ రూపంలో ఆవిర్భావం చెందినటువంటి రోజు ఏమిటయ్యా అంటే గనక ఈ యొక్క మాఘమాసంలో వచ్చేటువంటి బహుళ త్రయోదశితో కూడినటువంటి చతుర్దశి, దీన్నే మహాశివరాత్రి అంటారు. ప్రతి నెలలో వచ్చేదాన్ని మాస శివరాత్రి అంటున్నాం కదా, దీన్ని మహాశివరాత్రి అంటున్నారు. మహాశబ్దాన్ని ఎందుకు ఉపయోగించారంటే కనుక ఈరోజు పరమశివుడు సాక్షాత్తుగా భూలోకానికి వస్తారంట. కాబట్టి దీన్ని మహాశివరాత్రిగా మనం పురస్కరించుకుంటూ ఉంటాం. ఈరోజు ప్రత్యేకంగా చేయాల్సినటువంటి విధి విధానాలు ఏమిటయ్యా అంటే కనుక అటు మాస శివరాత్రి అయినా సరే ఇటు మహాశివరాత్రి అయినా సరే ఉపవాసము అనేటువంటిది సర్వసాధారణంగా కనపడుతుంది. ఉపవాసము అనేటువంటిది ఎందుకు చేస్తున్నామయ్యా అంటే కనుకను బాగా తిన్నామనుకోండి ఏం జరుగుతుంది, బద్ధకం వస్తుంది, ఇంద్రియాలన్నీ కూడాను నిద్రావస్థకి చేరుతాయి. అలా కాకుండా లిమిట్గా పళ్ళు, పలహారాలు, పాలు ఇలాంటివి భుజించామనుకోండి శరీరం నిలబడడానికి శక్తి కావాలి కదా, అందుకొరకు దానికి ఎంత అయితే శక్తి కావాలో అంతవరకే భుజించడాన్ని దేవుడికి సమీపంగా ఉండడానికి, అంటే దేవుడికి సమీపంగా అంటే కనుక వెళ్ళి గర్భగుడిలో దేవుడి పక్కన కూర్చోవడం కాదు, మనస్సులో దేవుడికి కనెక్ట్ అయి ఉండడం అనమాట. ఆ విధంగా మనం కనెక్ట్ అయి ఉండడానికి మన యొక్క ఇంద్రియాలన్నీ కూడా జాగృతం చేసుకునేటువంటి కర్మనే ఉపవాసము అన్నారు. మహాశివరాత్రి రోజు ఉపవాసముతో పాటు ఇంకొక నియమాన్ని కూడా చెప్పారు. ఏమిటయ్యా అంటే కనుక జాగరణ అన్నారు. ఈ జాగరణ అనేటువంటిది ఎందుకు చెప్పారయ్యా అంటే కనుకను మహాశివరాత్రి యొక్క పురాణం గురించి మనం తెలుసుకోవాలి. బ్రహ్మ విష్ణువులు ఇద్దరు కూడాను సృష్టి ఆది కాలంలోనూ ఇద్దరు కూడా ఎదురుపడి, నీకన్నా గొప్పవాణ్ణి నేను, ఈ కాలచక్రాన్ని నడుపుతున్నటువంటి వాణ్ణి నేను, నువ్వు సృష్టించడం ఏం పెద్ద గొప్ప అంతే కదండి. ఒక వ్యవస్థను పెట్టడం ఎంత గొప్ప విషయమో ఆ వ్యవస్థను నడిపించడం కూడా అంతే గొప్ప విషయం. అలా అంటే కనుకను బ్రహ్మగారు అన్నారంటే, అసలు నువ్వు నడిపించేటువంటి సృష్టిని సృష్టించినటువంటి వాడిని నేనే కదా, నేనే గొప్ప అన్నారంట. ఇద్దరి మధ్య వాగ్వివాదం కాస్త యుద్ధానికి దారి తీసింది. ఇద్దరు కూడా భీకరమైనటువంటి యుద్ధాన్ని చేస్తూ ఉన్నారు. అయితే ఈ యొక్క విశ్వమంతా కూడా అల్లకల్లోలమైపోతుందనేటువంటి సమయంలో విశ్వాకారుడైనటువంటి పరమేశ్వరుడు ఒక రూపాన్ని దాల్చినారు. అంటే ఏదో ఈరోజే శివుడు పుట్టాడు అని చెప్పేసి కాదు అర్థం, ఆయన ఎప్పటి నుంచో ఉన్నాడు, విశ్వరూపంలో ఉన్నాడు, అంటే సూక్ష్మ రూపంలో ఎవరికి కనపడకుండా ఉన్నాడు. కానీ ఇక వీళ్ళు ఎవరో ఒకళ్ళు వచ్చి ఆపేదాకా ఆగేటట్లేరని చెప్పేసి వాళ్ళిద్దరి మధ్యలో ఒక అగ్నిస్తంభ రూపంలో ఆవిర్భావం చెందారంట. చెంది ఆయన యొక్క రూపాన్ని కూడా వేద పురాణ శాస్త్రం ఇలా వర్ణిస్తుంది. ఆపాతాల నభస్థలాంత భువన ఆపాతాళములు, పాతాళలోకం లోపలికి ఎంతవరకు ఉందో తెలియదు, అలాగే ఆకాశంలో భువనాంతరాల వరకు పైబడి ఎంత ఉందో తెలియదు. అంతటి విశ్వవ్యాప్తమైనటువంటి రూపంలో అగ్నిస్తంభ రూపంలో స్వామివారు ఆవిర్భావం చెందినటువంటి ఘడియలు ఏమిటయ్యా అంటే కనుక ఈ మహాశివరాత్రి రోజు వచ్చేటువంటి లింగోద్భవ కాల సమయము. ఆ లింగోద్భవ కాల సమయం అనేటువంటిది ఎప్పటి నుంచి ఉంటుందంటే కనుక సుమారుగా మనకు అర్థమయ్యే భాషలో లెక్కల్లో చెప్పుకోవాలంటే కనుకను 11:50 నుంచి సుమారుగా 12:30 వరకు కూడాను ఈ యొక్క లింగోద్భవ కాల సమయం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఇక్కడ జాగరణ అనేటువంటి విషయాన్ని కూడా మన పెద్దవాళ్ళు మనకు సూచించారు. జాగరణ అనేటువంటిది ఎందుకంటే కనుక ఇప్పుడు ఈ రోజుల్లో ఆ సమయంలో అందరూ జాగరణ చేస్తున్నారు, అదే వేరే వేరే విషయము. అయితే పూర్వకాలంలో ఏంటంటే కనుకను కొంచెం 8, 8:30 అయ్యేసరికి అందరూ కూడా సగం నిద్రలో జారుకునేటువంటి వాళ్ళు. అలాంటి వాళ్ళు ఈ లింగోద్భవ కాల సమయంలోనూ ఆ పరమాత్మ భూలోకంలోనూ వచ్చి ఉంటారు. కాబట్టి మన యొక్క ఇంద్రియాలను నిద్రావస్థితికి వెళ్లకుండా జాగృతం చేసుకుని, అంటే నీ ఇంద్రియాలన్నీ కూడా నీ కంట్రోల్లో ఉంచుకునేసి పరమేశ్వరుణ్ణి ధ్యానించిన ఆయన నీ జన్మ తరిస్తుంది. జన్మకొక శివరాత్రి అంటారు, అందుకనే జన్మ తరిస్తుంది అని చెప్పేసి మన పెద్దవాళ్ళు మనకు సూచించారు. కాబట్టి ఈ రోజుల్లో మనం లేచి ఉన్నప్పటికి కూడాను దాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఏదో మనం లేచి ఉండి లాభం ఏదో ఒకటి ఉండాలి కదా మనం ఒక పని చేస్తున్నప్పుడు. అలాగనే మనం నిద్ర లేచి ఉంటే సరిపోదు, ఆ సమయాన్ని పరమేశ్వరుడి యొక్క ధ్యానంలోనో పరమేశ్వరుడి యొక్క సేవలోనో మనం కేటాయించుకోవాలి. అసలు మహాశివరాత్రి రోజు ఇలాంటి నియమాలు పాటించడం వల్ల మనకు శుభాలు చేకూరుతాయి. ఈరోజు పొద్దున్నే సూర్యోదయానికి ముందరే నిద్ర లేచేటువంటి అవకాశాన్ని చూసుకోవాలి. తలారా స్నానాన్ని ఆచరించాలి. పొద్దున్నే స్వామివారిని దర్శించాలి, లేకపోతే కనీసం ఇంట్లో స్మరించి దీపారాధన చేయాలి. ఎందుకంటే స్వామి జ్యోతి స్వరూపుడు. దీపాన్ని ఎక్కడైతే వెలిగిస్తామో దర్శిస్తామో స్వామిని సాక్షాత్తుగా దర్శించినట్టే. అలా ఇంట్లో దీపారాధన చేసుకుని ఒకవేళ వృత్తి ధర్మాలు ఉంటే కనుక చక్కగా వృత్తి ధర్మానికి వెళ్ళిపోవచ్చు. ఏదో శివరాత్రి కదా అని చెప్పేసి స్వామి వంక పెట్టుకుని మనం డుమ్మా కొట్టేసి ఇంట్లో కూర్చుని సినిమాలు చూడడం కన్నా స్వామివారిని చక్కగా ప్రీతిపాత్రంగా ప్రార్థన చేసుకునేసి మన వృత్తి ధర్మాన్ని ఆచరించుకునేస్తే స్వామివారు స్వధర్మాచరణకు ఎప్పుడు కూడా ధర్మం అడ్డు చెప్పదు. ఆ విధంగా వీలుంటే శరీరం అనుకూలిస్తే, ఎందుకంటే ఈ రోజుల్లో అందరికీ శంకుచక్రాలు, షుగర్, బీపీలు అనేటువంటి, కాబట్టి శరీరం అనుకూలిస్తే ఏమీ కూడాను ఎవరి ఎవరి శక్తి కొరకు పళ్ళు తిని ఉండేటువంటి వాళ్ళు పళ్ళు తిని ఉండొచ్చు, నీళ్ల మీదే ఉంటాం అనేటువంటి వాళ్ళు నీళ్లు తాగి ఉండొచ్చు. లేదు పంతులు గారు గురువుగారు మేమేమి తినకుండా ఉండలేమంటే కనుక ఏదో పలహారం లైట్గా తీసుకునేసి శరీరాన్ని నిలబెట్టుకునేసి ప్రదోషకాల వేళ నుంచి స్వామివారి సేవలో నిమగ్నమై ఉండాలి. ఇది ఖచ్చితమైనటువంటి విషయం. 6 అయ్యేటువంటి సమయానికల్లా మనం దగ్గరలో ఉన్నటువంటి శివాలయాన్ని చేరుకోవాలి. అక్కడ జరిగేటువంటి స్వామివారి పల్లకి సేవలు కానీ అభిషేకాలు కానీ ఏవైతే జరుగుతాయో వాటిల్లో మన వంతు సహాయం, శారీరకమైనటువంటి సహాయం కానీ మానసికమైనటువంటి శ్రద్ధను కానీ ఖచ్చితంగా అక్కడ మనం ఉంచాలి.
శివరాత్రి మొత్తంలో కూడా శివరాత్రి అనేటువంటి రోజుకి మొత్తం కూడా హృదయస్థానం ఏ విధయ్యా అంటే కనుక లింగోద్భవ కాల సమయం. ఇందాక మనం మాట్లాడుకున్నాం కదా, ఆ లింగోద్భవ కాల సమయంలో మాత్రం ఎక్కడ ఉన్నా సరే మనం పరమేశ్వరుడి యొక్క సన్నిధానానికి చేరుకోవడం చాలా ముఖ్యమైనటువంటిది. ఒకవేళ ఆ రాత్రి సమయం కదండి, 12 గంటలకు కదా, మేము ఆడవాళ్ళము లేకపోతే చిన్నపిల్లలు ఉన్నారు బయటికి వెళ్ళలేమంటే కనుక ఇంట్లోనే దేవుడి మందిరంలోనే దీపారాధన చేసి చక్కగా శివుడి యొక్క నామజపాన్ని చేసుకుంటూ ఓం నమః శివాయ అనేటువంటి పంచాక్షరి మంత్ర జపాన్ని చేస్తూ ఉండాలి. లేదంటే కనుక మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయాన్ని చేరుకుని అక్కడ జరిగేటువంటి అభిషేకాలు కానీ, కొన్ని కొన్ని చోట్ల అభిషేకాలు జరుగుతాయి, కొన్ని చోట్ల స్వామివారి యొక్క కళ్యాణ సేవలు జరుగుతాయి. వాటిల్లో మనం చక్కగా పాల్గొంటే కనుక ఆ పార్వతీ పరమేశ్వరుడి యొక్క కృప మన మీదే కాకుండా మన వంశం మీద కూడాను కలుగుతుంది అని చెప్పేసి పురాణ వాక్కు. కాబట్టి ఇంతటి మహత్తరమైనటువంటి రోజు స్వామివారి యొక్క ఆరాధనను సేవన చేయడం వల్ల మన జన్మ తరిస్తుంది. స్వామివారిని ఈరోజు ఏ విధమైనటువంటి ద్రవ్యాలతో మనం పూజ చేయవచ్చు అంటే కనుకను ముందుగా మనకందరికి కూడాను సర్వసాధారణంగా తెలిసినటువంటి విషయమే, స్వామివారికి కొబ్బరికాయ అంటే చాలా ప్రీతి. కొబ్బరి నీళ్లను కానీ కొబ్బరికాయను కానీ స్వామివారికి సమర్పించడం చాలా మంచిది. లేదు అంటే కనుక దాని తర్వాత పంచామృతాలు చాలా ఉత్తమమైనటువంటి, అంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార, వీటితోటి స్వామివారిని అభిషేకించినా సరేను సకల విధములైనటువంటి భోగభాగ్యములు సిరి సంపదలు చేకూరుతాయి. అదేవిధంగాను వివాహపరంగా కానీ, సంతానపరంగా కానీ, ఆర్థిక పరంగా ఆ యొక్క ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు పండ్ల రసాలతో అభిషేకం చేయడం చాలా స్వామివారికి చాలా విశేషం. చెరుకు రసం కానీ, ద్రాక్ష రసం కానీ, దానిమ్మ పలుకులతో కానీ స్వామివారిని అభిషేకం చేయడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటి లక్ష్మీ కటాక్షానుగ్రహాన్ని కలగజేస్తుంది. ఎవరైతే కనుక రుణ సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారో, అలాగే ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో, ఈరోజు స్వామివారు చేసేటువంటి అన్నాభిషేకం వల్ల అట్టి సమస్త విధములైనటువంటి దారిద్ర్య దోషములు, అలక్ష్మీ దోషములు తొలగిపోతాయి. ఎవరైతే కనుక దీర్ఘకాలికమైనటువంటి అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, తరచుగా యాక్సిడెంట్స్ వంటివి జరుగుతున్నాయో, అనారోగ్యపరంగా హాస్పిటలైజ్ అవుతున్నారో, ఎవరికైతే కనుక మృత్యుగండ దోషములు ఉన్నాయని చెప్పేసి భావిస్తున్నారో, భయము ఆందోళన వెంబడిస్తుందో, వాళ్ళు ఈరోజు స్వామివారి యొక్క భస్మాభిషేకాన్ని దర్శించడం వల్ల, ఆ భస్మాభిషేకం చేసినటువంటి విభూతిని నిత్యము ధరించడం వల్ల కూడాను అట్టి సకల విధములైనటువంటి దోషములన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరైతే కనుక రాజకీయ పరంగా, కెరీర్ వైజ్గాను మనకి మంచి కీర్తి ప్రతిష్టలు రావాలనుకుంటున్నారో, లేదు ఫైనాన్షియల్గా సెటిల్ అవుదాం అనుకుంటున్నారో, మన వ్యాపారాభివృద్ధి కావాలనుకుంటున్నారో, వాళ్ళు సుగంధ ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకం చేయాలంటే గంధము, పసుపు, కుంకుమ, వట్టి వేర్లు, విభూది, రోజ్ వాటరు, గంగాజలం మొదలైనటువంటి వాటితో అభిషేకం చేయడం వల్లను రాజభోగం అనేటువంటిది లభిస్తుంది. అంటే మన యొక్క సమాజంలో మనకి కీర్తి ప్రతిష్టలు, జీవితంలో ఉన్నతి అనేటువంటిది మనకి చేకూరుతుందన్నమాట. ఎవరైతే కనుక పాపక్షయం కావాలనుకుంటున్నారో, అంటే తెలిసి తెలియక నా జీవితంలో ఏవో పాపాలు చేశాను, ఈ క్షణం కడుక్కుందాం అనుకుంటున్నారో, గ్రహదోషములు తొలగింపజేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు విభూతి నీళ్లతో కానీ, బిల్వ జలంతో కానీ, గంగాజలంతో కానీ స్వామివారిని అభిషేకించి ఆ నీటిని నెత్తిన చల్లుకోవడం వల్ల సకల విధములైనటువంటి అరిష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ విధంగా స్వామివారిని పూజించిన తర్వాత బిల్వపత్రితో కానీ తెల్లటి పుష్పాలతో స్వామివారిని పూజించడం అనేటువంటి అత్యంత విశేషదాయకమైనటువంటి ఫలితాన్ని కలుగజేస్తుంది. కాబట్టి ఇంతటి మహత్తరమైనటువంటి మాస శివరాత్రి, మహాశివరాత్రిని ఈ విధములైనటువంటి ద్రవ్యములతో స్వామివారిని అర్చించి పూజించడం వల్ల మనకి ఉన్నటువంటి సకల విధములైనటువంటి గ్రహదోషములు, అరిష్టములన్నీ కూడాను దూరముంది ఆ పార్వతీ పరమేశ్వరుడు యొక్క పరిపూర్ణమైనటువంటి కృపాకటాక్షానుగ్రహ వీక్షణాలు మన మీద, మన వంశం మీద, మన పరివారం మీద సంపూర్ణంగా కలుగుతాయి. కావున భక్తులందరూ కూడాను ఈ మాస శివరాత్రిని, మహాశివరాత్రిని పురస్కరించుకుంటూ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాల్సిందిగా ప్రార్థన. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.